ఎక్కడ ఉన్నావు అన్నాడు. గుడివాడలో ఉన్నానంటే ముఖ్యమంత్రి వస్తున్నాడంటగా నువ్వు వచ్చే విజయవాడ అన్నాడు. గుడివాడ ముఖ్యమంత్రి వస్తే నేను విజయవాడ రావటం ఏంటి, వెళ్ళి కలవాలి, రిప్రజెంటేషన్ ఇస్తా అని చెప్పాను. చెప్తే వద్దన్నాడు. నేను వెళ్తానని చెప్పా. నాకు ఎమ్మటే పది నిమిషాలకు చంద్రబాబు ఫోన్ అన్న, మనం అధికారంలోకి వచ్చేస్తాం, నీకు గుడివాడలో ఏది కావాలంటే అది నేను చేస్తాను, నువ్వు వెళ్ళమాక వాడి దగ్గరికి అని చెప్పాడు. అరే బాబు, నీ సొల్లు కబుర్లు నేను చాలా కాలం చూస్తున్నానని చెప్పి నేను వెళ్ళాను అన్న హెలికాప్టర్ దగ్గరికి. రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి కాగితాలు పట్టుకుంటే ఆయన బస్సు ఎక్కమన్నాడు అన్న. నన్ను బస్సు ఎక్కా. పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు పక్క కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే, ఇక్కడ మంత్రి అన్న, జిల్లాలో మంత్రి. ఆయన పట్టు కూర్చున్నాడు ఆ పక్క సీట్లో. రాజశేఖర రెడ్డి గారు పిన్నమనేని వెంకటేశ్వరరావు కొట్టి లేచి ఎమ్మెల్యేని కూర్చోబెట్టు అన్నాడు. నేను కూర్చున్నా అన్నా. గరికపాడులో ఉన్నటువంటి నలభై ఏడు ఎకరాల చెరువే ఉందండి, మాకు లక్ష పైన జనాభా ఉన్నారు, రెండు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పా. అక్కడ ప్రోగ్రాం లేదు, బస్సు అటు బానిమ్మన్నాడు అన్న ఆయన. సెక్యూరిటీ వాళ్ళు, సీఎం సెక్యూరిటీ అటు వెళ్ళకూడదు సార్, మనం అటు ఏమి వెరిఫికేషన్ చేయలేదంటే నేను వెళ్తున్నా, అటు వెళ్తున్నా నాకు తెలియదు మీకు తెలియదు, ఇప్పుడు ఎవడో చేంజ్ చేస్తాడు పదమని చెప్పి తీసుకెళ్లారన్న. చూసి నూట ఆరు ఎకరాల ల్యాండ్ను కొన్నటువంటి మహానుభావుడు అన్న రాజశేఖర రెడ్డి గారు. నూట ఆరు ఎకరాల ల్యాండ్ను కొన్నటువంటి మహానుభావుడు అన్న రాజశేఖర రెడ్డి గారు. ఇరవై కోట్ల రూపాయలు పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి పంపు హౌస్ నిర్మించినటువంటి మహానుభావుడు అన్న రాజశేఖర రెడ్డి గారు. రెండు వేల ఐదులో మొదలెడితే రెండు వేల ఎనిమిదిలో కంప్లీట్ చేశారన్న. పదహారు కోట్ల రూపాయలు లోన్ వస్తే నాలుగు కోట్లు మున్సిపాలిటీ కట్టమన్నారు. నేను వెళ్ళి అడిగా, మున్సిపాలిటీ కట్టలేదండి, మా దగ్గర జీతాలు ఇవ్వటానికి డబ్బులు లేవని చెబితే నాలుగు కోట్ల రూపాయలు కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టి ఈ గుడివాడ ప్రజలకు నూట ఆరు ఎకరాల్లో స్థలం కొని ట్యాంకు తవ్వి పంప్ హౌస్ కట్టి ఈరోజు దాహర్తి తీరుతున్నటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయనతో పాటు మధ్యాహ్నం భోంచేసి నా గుడివాడ కాన్స్టిట్యున్సీ దాటి ఆయనతో పాటు వెళ్ళి పేర్ని నాని గారికి అప్పచెప్పి వెళ్ళానన్న నేను రాజశేఖర రెడ్డి గారిని. ఆ రోజంతా సాయంత్రం ఐదింటి దాకా తిరిగా. ఆ తర్వాత హైదరాబాద్ పిలిచి నన్ను చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. అవన్నీ వేరు. పాదయాత్ర చేసినా కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కూడా నాకు అపాయింట్మెంట్ ఇచ్చి అడిగాడన్న, కారులో ఎందుకు వచ్చి నడిచి రావడం ఎందుకు, నాని కారులో వచ్చేస్తే తీర్చేవాడిని. కానీ నేను చెప్పా, సార్ మీరు phase one, phase two, phase three అని చెప్పి మీరు ఆల్రెడీ ఫేజ్ వన్ ఇచ్చేశారు, ఫేజ్ టూకి గవర్నమెంట్లు ఏం ల్యాండ్లు ఉన్నాయో చూడమన్నారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అయితే చరిత్రలో నేను కూడా ఉంటా, లేకపోతే మా చంద్రబాబు నాయుడు మాట ఇంటికాడ కూర్చుంటే చరిత్రహీనుడిని అయిపోతానని చెప్పి నేను కూడా భాగస్వామి ఉందని చెప్పి నా నియోజకవర్గ ప్రజలకు తెలవాలని చెప్పి నడిచి వచ్చాను సార్. నేను నడిచి వచ్చినా రాపోయినా, నేను అడిగినా అడగకపోయినా మీరు కొంటారని నాకు తెలుసు అని చెప్పి ఆ రోజు ఆ మహానుభావుడికి చెప్పా. నలభై ఐదు రోజుల్లో ఈ ల్యాండ్ కొన్నారు. ఈ రకంగా రాజశేఖర రెడ్డి గారిని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తరగనటువంటి పరిస్థితి.